విశ్వామిత్రుని మాటలు. రాజసింహుడకు దశరథుని మాటలు విని సంతోషించి తేజస్శాలియగు విశ్వామిత్రుడిట్లు పలికెను. రాజసూర్దాల, గొప్ప వంశమును పుట్టి వశిష్ఠుని శిష్యుడు నీవిట్లు మాట్లాడుతూ బాగున్నది. నా మనస్సులోని మాటకు కార్యరూపం నిమ్ము. నీవు సత్యమైన ప్రతిజ్ఞ కలవాడువగము. నేను కార్యసిద్ధి కొరకు నియమం పాటించుతున్నాను. దానికి ఇరువురు రాక్షసులు విఘ్నములు సృష్టించుతున్నారు. మారీచని బాహులను రాక్షసులిద్దరూ రక్తమాంసంలో యజ్ఞవేదికపై కురి కురిపించి నా నియమం పాడు చేయగా నేను నిరుత్సాహంతో ఆ ప్రదేశం వదులుతని వారిపై కోపగించుటకు బుద్ధి పుట్ట పుట్టట్లేదు. రాజసార్తుల, సత్యపరాక్రముడు మనోవాహకారయుడు నీకు జ్యేష్ఠపుత్రుని రాముని నాకు అర్పించము. నా రక్షణలో నీకతడు తన ప్రతాపంచే వారిని సంహరింపగలడు. నేనే అతనికి అనేక శ్రేయస్సులను సమకూర్చగలను. ఇందులో సంశయం లేదు. నీ కుమారుడు ముల్లోకమందుని కీర్తనందగలడు. ఆ రాక్షసులను రాముని ముందు నిలవలేరు. మరొక్కడెవ్వడనూ వారిని సంహరించుటకు ఉత్సాహం చూపటలేదు. రాముడే వారిని చంపగలడు. రామునితో రాముని నీతో పంపుము. నీవు పుత్రప్రేమతో నా మాటను కాదనకము. నేను రాముని సత్యపరాక్రమణగా నేరుగుదును. వశిష్ఠుని కూడా తెలియను. ఇది తపస్సాలురందరికీ తెలిసిన విషయమే. నీవు స్థిరమైన కీర్తిని కోరుదువేమి రాజేంద్ర? రాముని నాతో పంపము. వశిష్ఠుడి మొదలకు నీ మంత్రులు నా మాట అంగీకరించినప్పుడే శ్రీరాముని నాతో పంపము. పది రాత్రులు మాత్రమే నా యజ్ఞమును కాపాడుట. నీవు మనస్సులో దుఃఖపడకము అని పలికి విశ్వామిత్రుడు ఊరుకున్నాను.